Hi, welcome to Real Estate Channel.
Hi, welcome to Real Estate Channel. నా పేరు సత్యనారాయణ.
Regional ring road విషయంలో రేవంత్ సర్కార్ ప్రత్యేక దృష్టి కేంద్రీకరించింది. ఈ ఆర్థిక సంవత్సరంలోనే పదిహేను వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని నిర్ణయిస్తూ అందుకు తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నిధులను కేటాయించింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే outer ring road, regional ring road మధ్య ప్రత్యేక కారిడార్, స్మార్ట్ సిటీలు, క్లస్టర్లు ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు రచించింది. ఆర్ఆర్ఆర్కు సంబంధించి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. సర్వీస్ రోడ్లు లేకుండానే రీజనల్ రింగ్ రోడ్ను నిర్మించాలని ప్రభుత్వం యోచన చేస్తున్నట్లు సమాచారం. మూడు వందల నలభై ఏడు కిలోమీటర్ల పొడవు, వంద మీటర్ల వెడల్పు, ఆరు లైన్లతో రీజనల్ రింగ్ రోడ్ డిజైన్లో సర్వీస్ రోడ్లు కూడా ఉన్నప్పటికీ National Highways Authority of India తిరస్కరించింది. సర్వీస్ రోడ్లు లేకుండా ఆర్ఆర్ఆర్ను నిర్మించడం వల్ల ఇతర వాహనాలు ఈ ఎక్స్ప్రెస్ వే పైకి రాకుండా నిరోధించొచ్చని ప్రభుత్వం భావిస్తోంది. హైవేలను, నేషనల్ హైవేలను క్రాస్ చేసేందుకు నిర్మించే ఇంటర్చేంజ్ సర్కిల్స్లోని స్లిప్ రోడ్ల మీదుగా మాత్రమే ఇతర వాహనాలు రీజనల్ రింగ్ రోడ్ పైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఆటోలు, బైక్లు, భారీ వాహనాలకు దీని మీదకు అనుమతి ఉండదన్న సంగతి తెలిసిందే. ఇక సర్వీస్ రోడ్ల ప్రతిపాదనను National Highways Authority of India executive committee తిరస్కరించడానికి కొన్ని కారణాలున్నాయి. సర్వీస్ రోడ్లను నిర్మించుకుంటే స్థానికులతో ఇబ్బందులు తప్పడం లేదు. దీంతో జాతీయ రహదారులను స్థానికంగా ఉన్న పరిస్థితులను అంచనా వేసుకుని నిర్మిస్తున్నారు. rrr నిర్మాణంలో సర్వీస్ రోడ్ల ప్రతిపాదన ఐఆర్సీ నియమావళికి విరుద్ధమని ఎన్హెచ్ఏఐ ఎగ్జిక్యూటివ్ కమిటీ అభిప్రాయపడింది. ఈ కారణంగానే సర్వీస్ రోడ్ల ప్రతిపాదనకు ఆమోదం తెలపలేదు. rrr ఎక్స్ప్రెస్ వే కావడంతో వాహనాలు వేగంగా దూసుకొస్తుంటాయి. ఆ సమయంలో సర్వీస్ రోడ్ల నుంచి ఉన్నట్టుండి వాహనాలొస్తే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితికి అడ్డుకట్ట వేయాలంటే rrr సర్వీస్ రోడ్డుతో అనుసంధానమైన చోటల్లా టోల్ బూత్ ఏర్పాటు చేసి అలర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే ఎక్స్ప్రెస్ వేపై వాహనాల వేగ పరిమితికి బ్రేక్ వేసినట్టే అవుతుంది. సో ఇలా పలు కారణాల వల్ల సర్వీస్ రోడ్లు rrr నిర్మాణంలో లేకుండా పోతున్న పరిస్థితి ఉంది. rrr నిర్మాణానికి పదహారు వేల ఐదు వందల కోట్లు ఖర్చు కానుంది. సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, భువనగిరి, నల్గొండ, రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్నగర్ జిల్లాల మీదుగా rrr వెళ్లనుంది. ఇది పూర్తయితే హైదరాబాద్ రాకుండానే బెంగళూరు, వారణాసి, విజయవాడ, ముంబై హైవేలకు లింక్ ఏర్పడుతుంది. భవిష్యత్తులో ఎనిమిది లైన్ల రోడ్డు నిర్మాణం జరిగేలా భూసేకరణ చేపట్టనున్నారు. తెలంగాణ రాష్ట్ర లైఫ్ లైన్గా భావిస్తున్న రీజనల్ రింగ్ రోడ్డుకు బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించింది ప్రభుత్వం. ఇప్పటికే అలైన్మెంట్తో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు వచ్చాయి. ఈ క్రమంలోనే రీజనల్ రింగ్ రోడ్డు కోసం రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో పదిహేను వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించింది.
ఈ నిధులను భూసేకరణ, మౌలిక వసతుల కల్పన కోసం ప్రభుత్వం వినియోగించనుంది.